ఎన్నో ఏళ్లుగా కాంట్రాక్ట్ పద్ధతిలో స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్న తమకు నష్టం కలిగించే జీవో నెంబర్ నూట పదిహేనును తక్షణమే రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ నర్స్ స్ట్రగుల్ కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. parvatipuram మన్యం జిల్లా కేంద్ర ఆసుపత్రి వద్ద ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం మొండి వైఖరి వీడకపోతే అత్యవసర సేవలు సైతం నిలిపివేస్తామని హెచ్చరించారు.
తమకు నష్టం కలిగించే నూట పదిహేను జీవోను రద్దు చేసి నోటిఫికేషన్ ద్వారా స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీ చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ నర్స్ స్ట్రగుల్స్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం parvatipuram మన్యం జిల్లా కేంద్రాసుపత్రి వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా విడుదల చేసిన నూట పదిహేను జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మూడున్నరేళ్లు జిఎన్ఎం కోర్సు, నాలుగేళ్లు బీఎస్సీ నర్సింగ్ కోర్సులు చదివి కొంతకాలంగా ప్రభుత్వాసుపత్రిలో సేవలు చేస్తున్నామని, ఇప్పుడు తమను కాదని ఇటీవల శిక్షణ పొందిన ఏఎన్ఎంలను స్టాఫ్ నర్సులుగా నియమించేందుకు జీవో ఇవ్వడం అన్యాయమని అన్నారు. చిన్న చదువులు చదివిన వారికి పెద్ద ఉద్యోగాలు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు ఎలా అందుతాయన్నారు. ప్రభుత్వం తక్షణమే జీవో నూట పదిహేను రద్దు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు G O number one one five అన్నది తెర పైకి రావడం అన్నది చాలా విచారకరమైన విషయం. ఎందుకు అంటే ఇప్పుడు స్టాఫ్ నర్స్ ట్రైనింగ్కి వెళ్ళిన పిల్లలు లో సోషియో ఎకనామిక్ స్టేటస్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఏదో కుటుంబాన్ని ఈడ్చడానికి అంత ఆర్థికంగా వసతులు లేకపోయినా, డబ్బు లేకపోయినా ఏదో చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చి మూడున్నర సంవత్సరాలు అతి కఠినమైన థియరీ అండ్ ప్రాక్టికల్ రెండు కూడా చాలా కష్టమైన మూడున్నరేళ్ళు జిఎన్ఎం ట్రైనింగ్ కానీ, నాలుగున్నరేళ్ళు అయిన బీఎస్సీ నర్సింగ్ ట్రైనింగ్ కానీ, ఇంకా ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు కూడా ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో గత రెండు వేల పదకొండు తర్వాత ప్రభుత్వం పర్మనెంట్ ఉద్యోగాలు అన్నవి స్టాఫ్ నర్సులకి తీయలేదు. కానీ ఇప్పటి వరకు కాంట్రాక్ట్ మీద పిల్లలు పనిచేశారు. చేసినా కూడా సమాన పనికి సమాన వేతనం అని మేము ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నా, అది కూడా మా పిల్లలకి అందలేని పరిస్థితి జరిగింది.
విద్యార్థి.